ఇప్పుడు ఈడ మన జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ ప్రభావితం ఎక్కువ ఉంది, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది?
బ్రదర్, ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకుందాం 2 నిమిషాలు. ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు జూబ్లీ హిల్స్ దగ్గర వస్తున్నారు అంటే, ప్రతి న్యూస్ ఛానల్ జూబ్లీ హిల్స్లలో బస్తీలలో తిరుగుతున్నారు అంటే కారణం బై ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి, బై ఎలక్షన్ వచ్చిందని చెప్పి వస్తున్నారు. ఎవరి పార్టీ పక్కన పెడితే ఎవరు ఏం చేసారు అనేది కూడా చూడాలి ఒకసారి. ఇప్పుడు ప్రతి గల్లీకి తిరుగుతున్నారు, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది, రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆడ స్కూల్ ఎలా మునిగిపోయింది, హాస్పిటల్ ఏ విధంగా కూలిపోయింది, ఆ సమస్యల మీద నా మీడియా మాట్లాడదు, నా రాజకీయ నాయకుడు మాట్లాడదు. ఎలక్షన్స్ ముందు మాత్రమే సమస్యలు గుర్తుకొస్తాయి అందరికీ. వీడు గెలుస్తాడా, వాడు గెలుస్తాడా, వీడేం చేసిండు, వాడేం చేసిండు. జనాలు కూడా అట్లనే ఉన్నారు. ఇప్పుడు 300 500 రూపాయలు మీటింగ్ తీసుకొని పోతున్నారు. ఆ మీటింగ్కి పోతున్నారు, ఎందుకు పోతున్నారు నాయన అని అడిగేటట్లు కూడా జనాలు కూడా అట్లా అలా తయారు చేసి రాజకీయ నాయకులు. ఎవరు గెలుస్తారంటే ఏం చెప్తాం ఇంకా ఆ విషయం మీద? సమస్య గురించి మాట్లాడ డిబేట్ పెడతాం రా అంటే ఎవడు రాడు. ఇప్పుడు వస్తాడు, వచ్చి నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి ప్రతి టీఆర్ఎస్ అయినా కానీ కాంగ్రెస్ అయినా కానీ మాట్లాడతారు. దాని తర్వాత ఎలక్షన్ గెలిచినాక కానీ ఓడిపోయినా కానీ ముఖం చూపిస్తాడా?
మరి ప్రజలు అట్లాంటప్పుడు ముందు చేసినాకనే వచ్చి మాట్లాడండి, వచ్చి ఓట్లు అడగండి అని నిలదీయొచ్చు కదా మరి.
అదే చెప్తున్నాను, మీ ప్రజలు మీరు అడుగుతున్నారు కరెక్టే. ప్రజలు కూడా ఎలా అయిపోయారంటే, అంటే మీ ఛానల్ గురించి అనట్లేను, కొన్ని మీడియా సంస్థలు ఎట్లా తయారైనాయి అంటే ఇప్పుడు ప్రతి ఓడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అది చేసుకోవడం ఇది చేసుకొని పైసలు సంపాదించుకొని ఇంకే ఏదో రివ్యూలు రాసేసి ఏ విధంగా మాట్లాడితే దానికి సపోర్ట్గా మాట్లాడి వాళ్ళకు అది వంతన మాడుతున్నారు. మీ ఫోన్లో చూసుకుంటే ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్స్ అయిపోయినాయి. ఆ స్మార్ట్ ఫోన్ వల్ల యూట్యూబ్లో చూసి నమ్మి నిజం ఎంత అబద్ధం ఎంత ఏదో చేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ వీడికన్నా వాడు కొంచెం బెటర్ కదా అని ఆలోచన కనుక్కోవచ్చు. అరే నువ్వు నాయన, నువ్వు మా మా జీతగానివి రా నాయన, మా జీతగాని నువ్వు పని చేయాలరా నాయన అని అడిగే తత్వం మర్చిపోయారు జనాలు. ఒకప్పుడు ఉండే అది అరే వాడు మన జీతగాడు రా వాడు అని చెప్పేటట్లు ఇప్పుడు ఉందంతా ఎవరన్నా వాడు సపోజ్ చెప్పాలి, ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా ఎవడైనా మన జీతగాడు, మనం జీతం ఇస్తే వాడు జీతగానికి పని చేస్తుండు, వాడి జీతగానికి ఇన్ని లక్షలు వస్తున్నాయి, నీ సంపాదిస్తాడని చెప్పి అడగాలి కదా, మనకు ఉండాలి కదా. జనాలు అట్లా తయారయ్యారు. మేము మెయిన్ జనాలు చెడిపోవడానికి కారణం మీడియా ఒకటి, సోషల్ మీడియా ఒకటి. ఎవడు పైసలు ఇస్తే వాడు చేయడం అది అయిపోయింది. సమస్యలు ఇప్పటివరకు గెలిచిన కాడికి లాస్ట్ ఓపెన్ మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్ దానికి ఎవరు గెలుస్తారు అన్న విధంగా వస్తే బేసిక్గా ఓవరాల్గా చూస్తే కాస్త కూస్తో ఓపెన్గా చెప్పాలంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకత అనేది ఉన్నది. కానీ లోకల్గా ఆయన కొంచెం తిరుగుతాడు కాబట్టి నవీన్ యాదవ్ గెలిచే ఛాన్సెస్ ఉంది. కానీ టీఆర్ఎస్కి కూడా 50-50 ఛాన్సెస్ ఉంది.